మంచి సినిమాలకు ఎప్పుడు అండగా నిలిచే స్టార్ హీరో ఎన్టీఆర్ తాజాగా దండోరా చిత్రాన్ని వీక్షించి చిత్ర బృందాన్ని హృదయపూర్వకంగా ప్రశంసించారు. కథ, కథనం, పాత్రల తీరు, సాంకేతిక నైపుణ్యం అన్నీ తనను బాగా ఆకట్టుకున్నాయని పేర్కొంటూ ఆయన సోషల్ మీడియా వేదికగా స్పందించారు. తాజాగా సినిమా చూసిన అనంతరం ఎన్టీఆర్ తన అభిప్రాయాలను ఎక్స్లో వెల్లడించారు. నేను ఇప్పుడే దండోరా సినిమా చూశాను. చాలా లోతైన ఆలోచనలకు దారితీసేలా బలమైన భావంతో రూపొందిన సినిమా ఇది. sivaji గారు, నవదీప్, nandhu, రవికృష్ణ, బిందు మాధవి సహా ప్రతి నటుడు తన పాత్రల్లో అద్భుతంగా నటించారు. ఈ కథను రూటెడ్గా, సహజంగా రాసి తెరపైకి ఆవిష్కరించిన దర్శకుడు మురళీకాంత్కు తన ప్రత్యేక అభినందనలు అని చెప్పుకొచ్చారు. అలాగే ఈ ప్రయత్నానికి మద్దతుగా నిలిచిన నిర్మాత రవీంద్ర బెనర్జీ గారికి కృతజ్ఞతలు. ఇలాంటి మంచి సినిమాలో భాగమైన నటీనటులు, సాంకేతిక బృందానికి హృదయపూర్వక అభినందనలు అని NTR Tweet పేర్కొన్నారు. దండోరా అమెజాన్ ప్రైమ్ వీడియోలో తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.